నమస్తే sir, welcome to three T V. Rahul Gandhi చూడ్డానికి తన వ్యక్తిగతంగా చాలా మంచివాడు, కాకపోతే ఇప్పుడున్న రాజకీయాలకి ఆయన సరిపోడు అన్నట్టుగా రాధాకృష్ణ గారు కొత్త పలుకులో రాసుకొచ్చినట్టు కనిపిస్తుంది. మరి దీన్ని మనం ఎలా భావించాలి?
రాధాకృష్ణ కొత్త పలుకుతోటి పొలిటికల్ సెన్సేషన్, రాజకీయ సంచలనాలు సృష్టిస్తున్నాడు. ఈ వార్త ప్రత్యేకించి రాహుల్ గాంధీని, మోడీని, congress పార్టీ భవిష్యత్తుని పోల్చి చెప్పినటువంటి వార్త జర్నలిస్టిక్గా చాలా వాల్యుబుల్ సజెషన్, ఆయన అంచనా అనుభవాన్ని ప్రతిబింబించే విధంగా రాశాడనే చెప్పాల్సి ఉంటుంది. congress పార్టీ ఇటీవల కాలంలో ఏఐసిసి సమావేశాలు అహ్మదాబాద్లో పెట్టుకుంది. పెట్టుకున్న తర్వాత నిజానికి ఏఐసిసి సమావేశాలు అంటే ఆ పార్టీ భవిష్యత్తుని దిశానిర్దేశం చేసేటటువంటి విషయం ఉన్నత స్థాయిలో జరుగుతుంది కనుక, ఆ దేశ స్థాయిలోనే కీలకమైనటువంటి నాయకులందరూ పాల్గొంటారు కనుక congress పార్టీ ప్రస్థానం ఎలా ఉండబోతుంది అనే దానికి ఒక గైడింగ్గా మనం చూడాల్సి ఉంటుంది ఏఐసిసి సమావేశాలు. ఈసారి ఏఐసిసి సమావేశాలు కూడా తూతూ మంత్రంగా ఏ రకమైనటువంటి దిశానిర్దేశం లేకుండా నామమాత్రంగా ముగిసిపోయాయి అనే కోణంలో abn radhakrishna విశ్లేషణాత్మకమైనటువంటి వ్యాసం రాశారు. నిజంగానే ఇది congress పార్టీని పట్టి చూపేటటువంటి విధంగా ఉంది. రాహుల్ గాంధీ పర్టికులర్లీ ఆ రాహుల్ గాంధీనే నమ్ముకుంటూ congress పార్టీ ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి. ఆ రాహుల్ గాంధీ యొక్క ధోరణి, ఆలోచన విధానము అనేది నేటి రాజకీయాలకు, దేశ అవసరాలకు సరిపోయే విధంగా లేదు. అత అందువల్ల congress పార్టీ గతంలో అందరి పార్టీగా ఉన్నటువంటి పార్టీని కొందరి పార్టీగా మార్చేసే విధంగానే అతను స్టాండ్ తీసుకుంటున్నాడు. యువతరానికి నిజానికి డెబ్బై ఐదేళ్ల వయసులో ఉన్నటువంటి narendra modi, ఈయన యాభైలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ, యువతరానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాహుల్ గాంధీ యువతని ఎక్కువ శాతం డెమోక్రటిక్ డివిడెంట్ ఉన్నటువంటి భారతదేశంలో ఎక్కువ శాతం యువత ఉన్నారు. యువతరానికి తాను ప్రతినిధిగా మాత్రం నిలవలేకపోతున్నాడు. మోడీ వైపే యువత మొగ్గు చూపుతోంది అంటూ దానికి కారణాలు, గడిచినటువంటి కొంతకాలంగా congress అనుసరిస్తున్నటువంటి వైఖరి, రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ప్రసంగాలు, పర్యటనలు అన్నింటినీ ఆధారంగా చేసుకుంటూ చాలా సవివరమైన విశ్లేషణాత్మకమైనటువంటి వ్యాసం రాశారు. నిజానికి అది congress పార్టీ కంటే ఇక్కడ congress అంటే తెలుగు రాష్ట్రాల్లో congress పార్టీ సూచనలు తీసుకుని వెళ్ళేమి పాటించేది లేదు, కానీ ఏదైనా ట్రాన్స్లేటెడ్ వెర్షన్ తీసుకుని అసలు అది చాలా సాధికారికమైనటువంటి వ్యాసం రాహుల్ గాంధీకి పంపితే కనుక బాగుంటుంది. ఎందుకంటే ముఖ్యంగా రాహుల్ గాంధీ ప్రజల్లో మారుతున్నటువంటి అభిరుచులు, యువతలో వచ్చినటువంటి మార్పు, ప్రజలు అంటే భారతదేశం ఇప్పుడు ఒక యాంబిషియస్ అంటే చాలా ఆశావహమైనటువంటి దృక్పథంతో ఎదుగుదలను కోరుకుంటున్నటువంటి భారతదేశం ఇప్పుడు కనిపిస్తుంది. యువత కానీ ఎవరైనా సరే ఇంకా మనము స్వాతంత్రం వచ్చినటువంటి తొలినాళ్లలో ఆహారానికి కొరత, లేదంటే కనీస వసతుల కొరత ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు ఆ దశ దాటిపోయాము. ఇప్పుడు ఆ దశ దాటిపోయిన తర్వాత ఇప్పుడు కావాల్సినటువంటి అవసరాలు ప్రజలకు వేరేగా ఉన్నాయి. ఆ వేరే అవసరాలు ఏంటంటే వాళ్ళకి సం ఒక విలాసవంతమైన జీవితానికి, నాగరిక జీవితానికి అవసరమైనటువంటి వసతులు, అందరికీ ఉపాధి, ఉద్యోగ కల్పన, ఆత్మాభిమానంతో కూడిన ఉపాధి, ఈ రకమైనటువంటి స్థాయికి మిడిల్ క్లాస్ వచ్చింది. విద్యా వైద్యం ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళు కానీ పేదలు కానీ ఇబ్బంది పడుతుంది విద్యా వైద్యం. ఈ ఈ అడ్రస్ చేయాల్సినటువంటి విషయాలకి వదిలేసి కర్ర విడిచి నేల విడిచి స్వామి చేస్తున్నట్లుగా రాహుల్ గాంధీ తయారయ్యారు. దీనివల్ల గతంలో కమ్యూనిస్టులు కూడా ఇదే ధోరణుల వల్ల వాళ్ళు ప్రజలకు దూరమయ్యారు. అంటే ప్రజలు కోరుకుంటున్నటువంటి విషయాలకి వాళ్ళు చెప్తున్నటువంటి వాగ్దానాలకి సంబంధం లేకపోవడం వల్ల నేల విడిచి సాము చేయడం వల్ల కమ్యూనిస్టులు క్రమేపీ మిడిల్ క్లాస్కి అందరికీ దూరం అయ్యారు. ఒకనొకప్పుడు congress పార్టీకి ఆల్టర్నేటివ్గా ఉన్నటువంటి కమ్యూనిస్టులు దూరం, ప్రజలకు దూరం అవ్వడానికి వాళ్ళ యొక్క వాస్తవిక కార్యాచరణ లేకపోవడం, పడికట్టు పదాలతోటి బోర్జువా ఇవి ఇవి అని చెప్పడం తప్ప మన దేశానికి వర్తించే చూడడం. ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా అదే ధోరణిలోకి వెళ్ళిపోయాడు. వాస్తవంగా ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది ఆయన పట్టించుకోవట్లేదు. దానివల్ల ఈయన ఒక అంశాన్ని లేవనెత్తారు. కార్పొరేట్లు పది శాతం కార్పొరేట్ల చేతిలో భారతదేశ సంపద అంతా ఉంది, వాళ్ళ తొంభై శాతం ప్రజలు పేదరికంలో ఉన్నారు అని చెప్పి చెప్తున్నాడు. అసలు ఉద్యోగాల కల్పన నిజంగానే చూస్తే కూడా ప్రభుత్వ ఉద్యోగాలు అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ప్రజలందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఏమీ ఉండదు.
ఏం లేవు.
అందువల్ల అలాగని ప్రభుత్వ సంస్థలే పూర్తిగా పెడితే కూడా ప్రభుత్వ సంస్థల్లో జవాబుదారీతనం ఉండకపోవడం, అవినీతి, రెడ్ కార్పెటిజం ఇవన్నీ కలిపి ఏ వ్యవస్థను పెట్టినా ప్రభుత్వం అనేది ప్రభుత్వ రంగ సంస్థ అనగానే దివాళా తీస్తుంది. మళ్ళీ ప్రజల పన్నుల నుంచి ఆ సంస్థను పోషించాలి. ప్రభుత్వాలు ఉద్యోగాలు ఈ కార్పొరేటైజేషన్ కావడము, ఇతరత్ర పరిశ్రమలు రావడము, వాళ్ళ బ్యాంకుల నుంచి కొంత, ప్రజల నుంచి వాటాల ద్వారా కొంత, షేర్లు అన్నిటి ద్వారా కొంత, ఉపాధి కల్పన రంగంలో చూస్తే కనుక ఇప్పుడు ఈ అనిల్ అంబానీలు, ముఖేష్ అంబానీలు కావచ్చు, ఈ అదానీలు కావచ్చు, టీసీఎల్ అంటే టాటా వాళ్ళు కావచ్చు, లేదా ఇన్ఫోసిస్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, వీళ్ళంతా ప్రైవేట్ సంస్థలే. వీళ్ళ ద్వారానే ఉద్యోగాల్లో eighty five to ninety percentage ఈ సంస్థల ద్వారానే ఉద్యోగాలు లభిస్తున్నాయి తప్ప ప్రభుత్వాల ద్వారా లభించట్లేదు. ఇప్పుడు వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ వాళ్ళ వాళ్ళే నష్టపోతుంది దేశం అంటే అసలు ఉద్యోగాలు ఇస్తున్నదే వాళ్ళు కదా.
ఇది అంటే ఈ వాదనలో ఇప్పుడున్న ఈ వాదనలో తొలి దశలో అంటే స్వాతంత్రం వచ్చిన తొలి దశలో ఎవరు పెట్టుబడులు పెట్టేవారు కాదు కనుక ప్రభుత్వమే పూనుకుని కరి పరిశ్రమలను పెట్టడము, వాళ్ళ ఉపాధి కల్పించడము. నిజానికి మైసూర్ శాండల్ లాంటి సబ్బుల కంపెనీ సబ్బుల కంపెనీ ప్రభుత్వం ఇప్పుడు పెడుతుందంటే నవ్వుతారు ఎవరైనా. అలాంటి దాంట్లో కూడా ప్రభుత్వం పెట్టింది, ఎందుకంటే అప్పుడు ఎవరూ పెట్టేవారు కాదు. ఇప్పుడు ఈ కార్పొరేట్లే రకరకాల రూపంలో వనరులను సమీకరించుకుంటూ పెట్టుబడులు పెడుతూ ఉపాధి కల్పన చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము అంటే రేపొద్దున ఉపాధి ఇచ్చేవాళ్ళు ఎవరు? ప్రభుత్వం ఏమి ఉద్యోగాలు ఇవ్వలేదు కదా. ఆ ధోరణిలో ధోరణిలోనే ఈ కార్పొరేట్ల మీద విమర్శలు చేసే ధోరణిలోనే రాహుల్ గాంధీ ఆలోచన దృక్పథం తేడాగా ఉంది. అందులోనే వీళ్ళ పరిపాలన కూడా సాగింది కదా, మన్మోహన్ సింగ్ నేతృత్వంలో జరిగినప్పుడు కూడా ఏం చేశారు? అందువల్ల కార్పొరేట్లు అంటే సమాజానికి వ్యతిరేకులు, దుష్ట శక్తులు అన్నట్లుగా ప్రజెంట్ చేయడం వల్ల ఏమి చేరువు కారు. ఇప్పుడు మధ్యతరగతి ఎక్కువగా ఆధారపడుతున్నటువంటిది ఉపాధి కోసము కార్పొరేట్ల మీదే అనేటటువంటి వాదన ఒకటి చెప్పారు. తర్వాత బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా దళిత వర్గాలు, మైనారిటీలు, వీళ్ళకి అధికారం రావాలి అనేటటువంటి ధోరణితోటి మిగిలిన మెజారిటీ వర్గాల్ని దూరం చేసుకోవడం అనేది కూడా ఒక ఒక వర్గానికే పరిమితం అయిపోయే పరి గతంలో అంటే congress అందరినీ కలుపుకుపోతుంది అనే ధోరణి ఉండేది. ఇతను నిరంతరం ఇదే ప్రచారం చేయడం వల్ల మిగిలిన మెజారిటీ వర్గం దూరం అవుతుంది, దాన్ని bjp అడ్వాంటేజ్గా మలుచుకుంటుంది. అది కూడా ఆలోచించుకోకపోతే congress అనేది పవర్లోకి రాదు అనేటటువంటి. తర్వాత సామాజికంగా అధికారం అనేటటువంటిది ప్రవహించడం అంటే అధికారం ఎక్కడి నుంచి ఎలా వస్తుంది అనే దాన్ని కూడా రాధాకృష్ణ చాలా డీటెయిల్డ్గా వివరించారు. అంటే ఒకానొకప్పుడు బ్రాహ్మణుల చేతిలో ఆధిపత్యం, congress లో కూడా బ్రాహ్మణుల చేతిలో ఆధిపత్యం ఉండేది నాయకత్వం అంతా. తర్వాత అధికారంలో కూడా వాళ్ళే ఉండారు. తర్వాత రెడ్డి కమ్మ సామాజిక వర్గాలు వచ్చినాయి. తర్వాత ఒక్కొక్కరు అంటే ఆ దశ మారుతూ వస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఇప్పుడు రెడ్లు కమ్మ అయిపోయిన తర్వాత కాపులు, తర్వాత బీసీలు, తర్వాత ఎస్సీలు, ఇలాగా అధికారం అనేటటువంటిది ప్రవహిస్తూ పోతుంది. వీళ్ళు బలపడే కొద్దీ కూడా అది ప్రవహిస్తుంది తప్ప ఇమీడియట్గా ఏమీ అధికారం వాళ్ళకి ఇవ్వడం అనేది సాధ్యమయ్యే పరిస్థితి కాదు. అది రాహుల్ వాస్తవిక కార్యాచరణ లేకుండా ప్రకటనలు చేస్తూ దానినే గుడ్డిగా నమ్ముతున్నాడు. అయితే అతని ఆలోచనలో తప్పు ఉందా అంటే ఆలోచనలో, అవగాహనలో, అంచనాల్లో తప్పు లేదు, కానీ పొరపాటు అవగాహనల ద్వారా ఇంకా ఇంకా సాధికారికం అంటే ఒక ఒక ఎస్సీ వర్గీయులు కానీ ఒక మైనారిటీ వర్గీయులు కానీ ముఖ్యమంత్రి అయ్యి మొత్తం మొత్తం ఆ పార్టీని అంతటిని సమర్థవంతంగా నడుపుతూ ప్రభుత్వాన్ని నడపగలిగినటువంటి స్థాయికి రావాలంటే ఇంకా వాళ్ళు సాధికారికం కావాలి. ఆ సాధికారికం కాకుండానే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం అధికారం అనేటటువంటి ధోరణి వస్తే సామాజికంగా వాస్తవిక కార్యాచరణ కాదు, క్రమేపీ అధికారం అనేది పైనుంచి కిందకి ప్రవహిస్తూ పోతుంది. భూమి అనేది కూడా గతంలో కొంతమంది చేతిలో ఉండేది, ఇప్పుడు భూమి కూడా విస్తరిస్తూ అందరి చేతిలోకి వెళ్తుంది. దీనిని ఈ వాస్తవిక అంచనాల్లో పొరపాట్లు వేసుకోవడం వల్ల రాహుల్ గాంధీ మెజార్టీకి దూరం అవుతున్నాడు అనేది ఒక సజెస్టివ్ ఐడియా.
ఇప్పుడున్న
అంతేకాకుండా రాహుల్ గాంధీ పట్ల దేశానికి ఏమి నెగిటివ్ ఇంపాక్ట్ ఏం లేదు. రాహుల్ గాంధీని మంచి వ్యక్తిగా మంచి వ్యక్తిగానే చూస్తున్నారు. అయితే సమాజం ఒక మంచివాడికి ఒక సమర్థుడికి మధ్య పోటీ జరిగినప్పుడు తాము సమర్థుడిని ఎంచుకుంటారు. ఎందుకంటే మంచివాడు మంచివాడనే చెప్తారు, కానీ దేశం ముందుకు తీసుకెళ్లాల్సింది సమర్థుడే కదా. సమర్థుడైతేనే తమకు ఉద్యోగాలు ఇవ్వడము, ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడము, విదేశాలతో డీల్ చేయడము ఇదంతా జరుగుతుంది. అందువల్ల రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ప్రకటనలు, రాహుల్ గాంధీ అమాయకత్వం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని దేశం అతన్ని మంచి బాలుడు, రాము రాముడు మంచి బాలుడు అన్నట్టు రాహుల్ మంచోడనే చెప్తున్నారు. కానీ రాహుల్ని మోడీని పోల్చినప్పుడు రాహుల్ గాంధీ కంటే మోడీ సమర్థుడు అని ప్రజలు గుర్తించి అతనికే అధికారం ఇస్తున్నారు. డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా మళ్ళీ మరోసారి అధికారం మోడీ ఎందుకు చేపట్టగలిగాడంటే రాహుల్ కంటే మోడీ సమర్థుడు అని దేశ ప్రజలు విశ్వసిస్తున్నారు. అందువల్ల మంచి అనేటటువంటి ముద్ర ఉంటే సరిపోదు, సమర్థతను నిరూపించుకోవాలి. అంటే చాలా డీటెయిల్డ్గా ఒక రకంగా రాహుల్ గాంధీ వ్యక్తిత్వాన్ని అంచనా వేశారు, congress పార్టీ దుస్థితి ఏ రకంగా ఉంది అనేది అంచనా వేశారు, bjp మోడీ బలం ఏంటి అనేటటువంటిది, రాహుల్ యొక్క ఉండేటటువంటి బలహీనతే bjp కి బలం అవుతుంది. అతను నిజానికి వృద్ధుడి కింద లెక్క మోడీ అయినప్పటికీ కూడా రాహుల్ గాంధీ పోటీ పడలేకపోవడానికి ప్రధాన కారణము మాసెస్లో జనాల్లో ఉండేటటువంటి అంబిషన్స్కి ప్రతినిధిగా అతను నిలుస్తున్నాడు మోడీ. అదే సమయంలో ఇతను ఒక వర్గానికి ఒక కొంత కొంత కొన్ని కొన్ని వర్గాలకే పరిమితం అయిపోతున్నాడు రాహుల్ గాంధీ. దీనివల్ల congress పార్టీ భవిష్యత్తులో కూడా పవర్లోకి రావడం అనేది కష్టసాధ్యంగా కనిపిస్తుంది అని చాలా స్పష్టమైనటువంటి అంచనాతో చేశారు. ఇది నిజానికి congress పార్టీ అగ్రశ్రేణి నాయకత్వము ఆత్మావలోకనం చేసుకోవాల్సినటువంటి విశ్లేషణగా kottha palukuను చూడాలి.
Okay, thank you.